మిత్రమా, కష్టాలు భయపెట్టడానికి రావు, ఎలా బ్రతకాలో నేర్పడానికి వస్తాయి. తప్పులేని చోట తల వంచకు మిత్రమా, నమ్మకం లేని చోట వాదించొద్దు. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవడం కష్టంగా ఉండొచ్చు, కానీ నిజానికి ఆ ఒంటరితనం నీకు జీవితం అంటే ఏంటో నేర్పిస్తుందని మర్చిపోకు నేస్తమా. కొన్ని సందర్భాలలో నిశ్శబ్దంగా ఉండడం నేర్చుకోవాలి. ఎందుకంటే నాణ్యం చేసినంత శబ్దం నోట్లు చేయవు కదా. కంట్లో ఉండే కన్నీరు అందరికీ కనిపిస్తుంది, కానీ గుండెలో ఎంత బాధ ఉందో ఎవరికీ తెలియదు నేస్తమా. అందుకే కావలసిన వాళ్ళ దగ్గర ఏడుస్తారు, అందరి ముందు నవ్వుతూ ఆ బాధను దాచేస్తారు. నీ కళ్ళకి నువ్వే బానిసవ్వాలి మిత్రమా. అర్థమైందనుకుంటా మిత్రమా. సగం జీవితం వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటున్నారని అని ఆలోచనతోనే అలిసిపోతున్నావు. ఊహలు వాస్తవానికి దూరం తీసుకువెళ్తాయి, కానీ ఎంత దూరం వెళ్ళినా రావాల్సింది వాస్తవానికే నేస్తమా. నేను చేయగలననే నమ్మకం నీకు ఉంటే ఎలా చేయాలనే మార్గం అదే కనిపిస్తుంది. వద్దనుకుంటే నిమిషం కూడా ఆలోచించకు నేస్తమా. కావాలనుకుంటే క్షణం కూడా వృధా చేయకు. అర్థమైందనుకుంటా మిత్రమా. మంచి రోజులు రావాలంటే చెడు రోజులతో పోరాడాలి. ఏదైనా కష్టం వచ్చినప్పుడు నాకే ఎందుకు ఇలా జరుగుతుందని కాకుండా నాకు జీవితం ఏదో నేర్పాలని చూస్తుందని ఆలోచించి చూడు. అప్పుడు తప్పకుండా నీకు అర్థమై తీరుతుంది మిత్రమా. గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి, బ్రతకాలంటే ఇష్టాలను మార్చుకోవాలి. నీకు నీ మీద ఉన్న నమ్మకమే విజయానికి తొలిమెట్టు మిత్రమా. గెలవాలనే ఆశతో కాదు, గెలవగలననే నమ్మకంతో ప్రయత్నించు. ఎప్పటికైనా విజయం నీ సొంతమవుతుంది. నువ్వు ఉన్నంతగా ఎదగడానికి ప్రపంచం కావాలి. మీరు ఎదిగిన తర్వాత ప్రపంచానికి మీరు కావాలి. అర్థమైందనుకుంటా మిత్రమా. ఒక నిజం కొంతకాలం బాధించవచ్చు, కానీ ఒక అబద్ధం జీవితాంతం వేధిస్తుంది. ప్రతిసారి పడుతున్నామని ఈసారి నిలబడడం మానేస్తామా? జీవితం కూడా అంతే మిత్రమా. ఎన్నిసార్లు పడినా మళ్ళీ తిరిగి ప్రతిసారి లేవాలి. మార్పు మనం అనుకున్నంత తేలికైనదే కాదు మిత్రమా. అలా అని సాధ్యం కూడా కాదు. లక్ష్యం ఉన్నవాడు గడ్డి పరకను కూడా బ్రహ్మాస్త్రంలా వాడుకుంటాడు. నిర్లక్ష్యం ఉన్నవాడు బ్రహ్మోత్సవాన్ని కూడా గడ్డి పరకలా వాడుకోలేడు మిత్రమా. నిన్ను నిన్నుగా ఇష్టపడే వారికి నువ్వేంటో చెప్పనవసరం లేదు మిత్రమా. నీవంటే ఇష్టం లేని వారికి నీవేంటో చెప్పినా అర్థం కాదు. జీవిత సత్యం చెప్పను నేస్తమా. నీవు ఎప్పుడు పొందనిది నీకు కావాలి అంటే నీవు ఎప్పుడు చేయని కృషి చెయ్యాలి.
రాపిడి లేకుండా వజ్రం ప్రకాశించినట్లే కష్టాలను తట్టుకోలేని మనిషి విజయాన్ని సాధించలేడు మిత్రమా. ప్రయత్నం మానేస్తే మరణించినట్లే, ప్రయత్నం చేస్తూ మరణిస్తే జయించినట్లే. అందమైన జీవితం వెతికితే దొరకదు నేస్తమా. మనం నిర్మిస్తేనే తయారవుతుంది. ఒక మాట చెప్పను మిత్రమా, ఒక కుక్క పిల్లని పిల్లలు రాళ్ళు పెట్టి కొడుతుంటే రక్షిస్తే అది జీవితాంతం మన ఇంటికి కాపల కుక్కలా పడుండాలి అనుకోని కదా. ఒక పావురానికి రోజు తిండి పెడితే అది కొరియర్ లాగా మన ఉత్తరాలు బంధువులకి స్నేహితులకి చేరవేయాలని అనుకోము. కానీ ఒక మనిషికి పొరపాటున సహాయం చేయమంటే ఆ వ్యక్తి జీవితాంతం మనకు కృతజ్ఞతతో ఉండాలి అనుకుంటాము. పని మనిషికి దసరాకో దీపావళికో ఓ ఐదు వందలు ఇస్తే తర్వాత పొరపాటున ఒక రెండు రోజులు చెప్పో చెప్పకుండానో సెలవు పెట్టింది, అయిపోయిందిలే ఇచ్చిన ఐదు వందలతో పాటు అంతకు ముందు ఐదేళ్ళు ఇచ్చిన పాత చీరలకు కూడా చిట్టా పద్దు విప్పి కనీస కృతజ్ఞత లేదని మనసారా తిడతాము. ఇదెక్కడి న్యాయం నేస్తమా? ఒక నిజం కొద్ది కాలం బాధించవచ్చు గాని ఒక అబద్ధం జీవితాంతం వేధిస్తుంది. ప్రతిసారి పడుతున్నామని ఈసారి నిలబడడం మానేస్తామా? జీవితం కూడా అంతే మిత్రమా. ఎన్నిసార్లు పడినా మళ్ళీ తిరిగి ప్రతిసారి లేవాలి. జీవితంలో ఎప్పుడు కూడా నటించవద్దు. నీవు ఎలాగ ఉన్నావో అలాగే ఉండు. ఎవరినో మెప్పించడానికి ప్రయత్నం చేయకు. ఒక్కసారి జీవితంతో నటించడం అలవాటైతే జీవితాంతం నటించాల్సి వస్తుంది నేస్తమా. గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి, బ్రతకాలంటే ఇష్టాలను మార్చుకోవాలి. నీకు మీ నీ మీద ఉన్న నమ్మకమే విజయానికి తొలిమెట్టు నేస్తమా. గెలవాలనే ఆశతో కాదు, గెలవగలననే నమ్మకంతో ప్రయత్నించు. ఎప్పటికైనా విజయం నీ సొంతమవుతుంది నేస్తమా. నిన్ను నిన్నుగా ఇష్టపడే వారికి నువ్వేంటో చెప్పనవసరం లేదు. నీవంటే ఇష్టం లేని వారికి నీవేంటో చెప్పినా అర్థం కాదు నేస్తమా. మంచి రోజులు రావాలి అంటే చెడు రోజులతో పోరాడాలి. ఏదైనా కష్టం వచ్చినప్పుడు నాకే ఇలా ఎందుకు జరుగుతుందని కాకుండా నాకు జీవితం మీద నేర్పాలని చూస్తుందని ఆలోచించి చూడు నేస్తమా. మీరు ఉన్నంతగా ఎదగడానికి ప్రపంచం కావాలి. మీరు ఎదిగిన తర్వాత ప్రపంచానికి మీరు కావాలి నేస్తమా. అర్థమైందనుకుంటా. ఎప్పుడు కూడా ఎవరిని తగ్గించి మాట్లాడొద్దు, ఎవరి బాధించకూడదు. ఇవాళ నువ్వు శక్తివంతంగా ఉండవచ్చు, కానీ కాలం నీకన్నా శక్తివంతమైనదని గుర్తుంచుకొనేస్తమా. ఒక చెట్టు నుంచి అగ్గిపుల్లలు లక్షలు తయారవుతాయి.
లక్షల చెట్లను బూడిద చేయడానికి ఒక్క అగ్గిపుల్ల చాలు. కాబట్టి ఎప్పుడు కూడా మంచితనంతో ఉండాలి, మంచి మనసుతో ఆలోచించాలి మిత్రమా. చాలామంది గతమును తలుచుకొని బాధపడుతూ ఉంటారు. కానీ గతం గత, అది మార్చబడదు. చరిత్ర అయిపోయింది. దానిని అదే పనిగా తలుచుకొని దానివల్ల ఫలితం లేదు కదా నేస్తమా. కొందరు భవిష్యత్తు గురించి అదే పనిగా ఆలోచిస్తూ ఉంటారు. తీరా చూస్తే తాము ఆలోచించింది ఒక్కటి జరగదు. దీనిని బట్టి చూస్తే మిత్రమా, గతం గురించి చింతించిన సమయము మరియు భవిష్యత్తు గురించి ఆలోచించిన సమయము వృధా అయినట్లే కదా. చాలామంది తమ అమూల్యమైన కాలమును ఈ విధంగానే వృధా చేస్తుంటున్నారు. నిన్న అంటే జరిగిపోయిన చరిత్ర, రేపు ఆగమ్య గోచారం రహస్యం, ఈరోజు నీకు బహుమతి మిత్రమా. అందువల్ల ఈరోజు ఏమి చెయ్యాలి అనేది బాగా ఆలోచించుకొని అడుగు ముందుకు వేయడం మంచిది. ఆత్మదర్శి అయిన గురువు వద్ద నేర్చుకున్న ధ్యాన యోగ సాధన ద్వారా కాలమును జీవితమును సార్థకం చేసుకోగలవు మిత్రమా. నటించడం తెలియదంటే ఎలా? మోసపోకుండా ఉండాలంటే గడుసుతనం నటించాలి మిత్రమా. చులకన అవ్వకూడదు అంటే కొంత వివేకాన్ని నటించాలి. ఆకతాయిలా ఆటలు కట్టించాలి అంటే ధైర్యం లేకున్నా నటించాలి నేస్తమా. ఓడిపోకూడదు అంటే ఆత్మవిశ్వాసం నటించాలి. అహంకారుల నోరు మూయించాలంటే కొంత పొగరు కూడా నటించాలి. రాజకీయ పాత్రల నడుమ జీవించాలంటే ఎంతైనా కొంత నటించాలి మిత్రమా. మనది అనుకుంటే వదలకు, పట్టుదలతో ప్రేమతో సాధించు. వద్దనుకుంటే ఆలోచించకు, చిరునవ్వుతో తిరస్కరించు. సున్నితంగా అది వస్తువైనా, స్నేహమైన, బంధమైన, లక్ష్యమైనా సరే నేస్తమా. డబ్బు లేని పురుషుణ్ణి వేశ్య విసర్జిస్తుంది, ఓడిపోయిన రాజుని ప్రజలు విసర్జిస్తారు, పళ్ళు ఇవ్వని చెట్టుని పక్షులు విసర్జిస్తాయి. ప్రపంచంలో అందరూ వారి వారి స్వలాభాన్ని చూస్తారు నేస్తమా. ఎప్పటి వరకు జనానికి మన నుండి లాభం ఉంటుందో అప్పటి వరకే మనకు విలువ ఉంటుంది. అర్థమైంది అనుకుంటా మిత్రమా. మనం అంటే ఇష్టం లేదని ఎవరు ప్రత్యేకంగా చెప్పరు. వారి ప్రవర్తన బట్టి మనమే అర్థం చేసుకోవాలి. కష్టమైన నష్టమైన మనమే దూరం అవ్వాలి నేస్తమా. విలువలేని చోట బాధపడుతూ ఉండడం కంటే కష్టమైన వదిలేసి ఉండడం చాలా మంచిది కదా. ఒక పెళ్ళైన ఆడదానిపై పరాయి మగాడు కన్నేశాడంటే.
ఆమె భర్త వ్యసనపరుడై అయి ఉండాలి, లేదా ఆమె భర్త ఎందుకు పనికిరాని వాడై ఉండాలి, లేదా ఆమె అలంకరణ మరియు ప్రవర్తన పరాయి మగాడిని ఆకర్షించే విధంగా అయినా సరే ఉండి ఉండాలి, లేదా ఆమె తన భర్తకి దూరంగా అయినా సరే ఉండి ఉండాలి, లేదా ఆమెపై కన్నేసే మగాడు పచ్చి కామాంధుడై అయి ఉండాలి. పెళ్ళై పరాయి మగాడి వలలో పడిన ఆడది వాడికి సుఖాన్నిస్తుందేమో గాని భర్తకు మాత్రం చావుని దగ్గర చేస్తుంది. అతనికి జీవితమే లేకుండా చేస్తుంది మిత్రమా. తన పిల్లలకి భవిష్యత్తు లేకుండా చేస్తుంది. భార్య అలంకరణ భర్తకు నచ్చేలా ఉండాలి, కానీ బయట మగాళ్ళను ఆకర్షించేలా ఉంటే ఆ ఇంట్లో భర్త నరకం చూస్తాడు. ఇంట్లో కట్టుకున్న భర్త వ్యసనాలకు బానిసైన అయ్యి అతని పరిస్థితి సరిగ్గా లేకపోతే ఆ ఇంట్లోని ఇల్లాలు వీధిలోని మగాళ్ళకి ఎప్పుడు కూడా లోకువగానే కనిపిస్తుంది నేస్తమా. కాదంటారా? ఈ సూక్తులు ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.